తాజా సమాచారం చూస్తున్నాం. భద్రాద్రి జిల్లా పూసగుప్ప ఎనభై ఒకటో బెటాలియన్లో విషాదం చోటు చేసుకుంది. ప్రమాదవశాత్తు గన్పేలి సీఆర్పీఎఫ్ డీఎస్పీ శేషగిరిరావు మృతి చెందారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లింగయ్య అడిగి తెలుసుకుందాం. లింగయ్య, చెప్పండి, సీఆర్పీఎఫ్ డీఎస్పీ శేషగిరిరావు మృతిపై మీ వద్ద సమాచారం ఏంటి?
వెంకటేష్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని సిఆర్పీఎఫ్ క్యాంపులో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కాసేపటి క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని పూసుగుప్ప గ్రామం పరిధిలో ఉన్న సిఆర్ సిఆర్పీఎఫ్ క్యాంపు ఉంది. దీన్ని ఎనభై ఒకటవ బెటాలియన్ క్యాంప్ అంటారు. ఈ క్యాంపులో డిఎస్పీగా పనిచేస్తున్న శేషగిరి ఆ డిఎస్పీ అధికారి పనిచేస్తుంటారు. ఈయన కాసేపటి క్రితం ఈయనకు గన్ మిస్ఫైర్ కావడంతో ఛాతీలోకి బుల్లెట్ దూసుకెళ్లింది. దీంతో ఆ అక్కడికక్కడే డిఎస్పీ శేషగిరి కుప్పకూలిపోయాడు. తర్వాత ఆయన్ను ఆసుపత్రికి, భద్రాచలం ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చికిత్స అందించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆయన అప్పటికే మరణించినట్టుగా కూడా వైద్యులు ధృవీకరించారు. దీంతో పూసుగుప్పలోని సిఆర్పీఎఫ్ క్యాంపులో తీవ్ర విషాదం ఆ చెప్పవచ్చు ఈ ఘటన. అయితే ప్రమాదవశాత్తు జరిగిందా లేకపోతే ఆత్మహత్యకు ఎటువంటి కారణాలు ఉన్నాయన్న కోణంలో సిఆర్పీఎఫ్ అధికారులు ఆరాధిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఆ డిఎస్పీ శేషగిరి మృతదేహాన్ని ఆ భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో ఉంచారు. ఇప్పటికీ ఆ ఇది మిస్ఫైర్ జరిగిందా లేకపోతే ఆత్మహత్యకు యత్నించారా అన్న అంశంపై మాత్రం పూర్తి స్పష్టత రావాల్సిన అవసరం ఉంది. దీనిపై అధికారులు ఇప్పటికే పూర్తిగా వివరాలు మాత్రం వెల్లడించడం లేదు. ఎందుకంటే అది మిస్ఫైర్, గన్ మిస్ఫైర్ అయిందా లేకపోతే ఆత్మహత్యకు ఆ ఆత్మహత్య చేసుకున్నారా అన్న అంశాలపై లోతుగా అధ్యయనం చేస్తున్నారు. దీనికి ఇప్పటివరకు కొంత గోప్యత అయితే పాటిస్తున్నారు. ప్రస్తుతం ఆ డిఎస్పీ శేషగిరి ఆ మృతదేహాన్ని మాత్రం భద్రాచలం ఏరియా ఆసుపత్రికి తరలించారు. వెంకటేష్.
ధన్యవాదాలు లింగయ్య.